జగన్కు డేంజర్ బెల్స్ మోగబోతున్నాయి. cbi ఎంట్రీకి chandrababu ఇచ్చిండు గ్రీన్ సిగ్నల్. అగ్గో ఇదెక్కడి ముచ్చట్రు అని పరిశాన్ కాకుండ్రి. అసలు ముచ్చట ఏందనంటే ఏపీల కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఏపీల cbi ఎంట్రీకి cm chandrababu green signal ఇచ్చిండు. రాష్ట్రంలో cbi విచారణకు అనుమతిస్తా ఉత్తర్వులను సుతం జారీ చేసిండు. ఇంకా ఈ మేరకు కేంద్ర సంస్థలు, ఉద్యోగులు, ప్రైవేటు సంస్థల మీద రాష్ట్ర అనుమతి లేకుండా విచారణ చేపట్టేందుకు ఏపీ సర్కారు మంగళవారం రాత్రి గెజిట్ ను రిలీజ్ చేసింది. ఇంకా అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల విషయంలో కూడా విచారణ చేపట్టే ముందు అనుమతి తప్పనిసరి అంట కండిషన్ పెట్టి గెజిట్ లో యాడ్ చేసింది. ఇక ఈ ఉత్తర్వులు జూలై 1 నుంచి అమల్లోకి వచ్చినట్లుగా ప్రభుత్వం చెప్తున్నది. ఏపీలో cbi విచారణ పరిధిని కొనసాగించేందుకు, పెంచేందుకు గెజిట్ ను వీలు కల్పించింది. ఢిల్లీ ప్రత్యేక పోలీసు వ్యవస్థాపక చట్టం 1946లో ఉన్నటువంటి సెక్షన్ 3 ప్రకారము cbi విచారణ పరిధిని పెంచుతున్నట్టు ఏపీ ప్రభుత్వం తాజా గెజిట్లో చెప్పింది. తద్వారా cbi పరిధిలో నిర్దేశించిన నేరాల మీద విచారణ కోసం రాష్ట్ర సర్కారు లాంఛనంగా అనుమతిచ్చినట్టు అయ్యింది. ఇక ఇది ఇట్లుంటే 2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వ హయాంలో chandrababu సిబిఐని రాష్ట్రంలోకి రానియకుండా ఉత్తర్వులను జారీ చేసిండు. సిబిఐకు ఏపీలో ఎంట్రీ లేదంట అప్పటి సీఎంగా ఉన్న chandrababu సారు జీవో జారీ చేసిండు. రాజకీయ ప్రత్యర్థుల మీద మోదీ ప్రభుత్వం సిబిఐతో సహా కేంద్ర సంస్థలను ఉపయోగించుకుంటున్నదని చెప్పి chandrababu అప్పట్లో ఆరోపణలు చేసిండు. ఇంకా దీని కారణంగానే రాష్ట్రంలో cbi ఎంట్రీ లేకుండా చేసిండు. 2014, 2019 మధ్య కాలంలో రాష్ట్రంలో cbi విచారణకు టీడీపీ కూటమి ప్రభుత్వమే అనుమతి నిరాకరణ చేసింది. కానీ అదే కూటమి ఇప్పుడు మళ్ళా ప్రభుత్వం అనుమతి సిబిఐకి రావాలని రిక్వెస్ట్ చేసుడు ఇది ఒక చెప్పుకోదగ్గ ముచ్చటనే. ఇంకోవైపు జగన్ను ఇరుకున పెట్టేందుకు సిబిఐకి రాష్ట్రంలో అనుమతి ఇచ్చిందని చెప్పే మాటలు కూడా గట్టిగానే వినబడుతున్నాయి. జగన్ అక్రమాస్తుల కేసు cbi కోర్టులో ఉన్నది. ఇక దీని కారణంగానే సిబిఐకి అనుమతి ఇస్తూ chandrababu సార్ ఉత్తర్వులు ఇచ్చిండని అనుమానం వ్యక్తమవుతున్నది. ఇక ఈ పోకడంతా చూస్తుంటే మాత్రం ఏదేమైనా జగన్ కు పూర్వ వైభవమే మళ్ళా తీసుకొచ్చేటట్టుగా కనబడుతున్నారని చెప్పి అంటున్నారు ఈ ముచ్చట ఎరికైనోళ్ళు. cbi రాష్ట్రంలోకి ఎంటర్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపలికి నూకేది జగన్ అయిన విమర్శలు అయితే గట్టిగానే వినబడుతున్నాయి. చూడాలి మరి పొంగ పొంగ ఏమైతుందో ఏం కథనో.